చాలంటే స్టార్ట్ చేస్తాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ హాస్టల్ విద్యార్థులకి మెస్ ఛార్జీలు మరియు కాస్మోటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి kadapa జిల్లాలోని పబ్లిక్ గ్రీవెన్స్లో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు మన దేశంలో, మన రాష్ట్రంలో ఎటు చూసినా, ఏ అంగడికి వెళ్ళినా, ఏ హోటల్కి వెళ్ళినా, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కిన్లీ వాటర్ బాటిల్ కూడా ఇరవై రూపాయలు చెప్తారు. మరి ఈరోజు రాష్ట్రంలో బీసీ హాస్టల్ విద్యార్థులకి రోజుకి ముప్పై ఎనిమిది రూపాయలు ఇచ్చే పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మరి రాష్ట్రంలో ఇరవై రూపాయలకి కిన్లీ వాటర్ బాటిల్ ఉంటే మళ్ళీ బీసీ హాస్టల్ విద్యార్థులకి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సరిపడే భోజనానికి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఎనిమిది రూపాయలు కేటాయిస్తుందంటే బీసీ విద్యార్థుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కపట ప్రేమ చూపుతుందో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాలని చెప్పేసి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం రీసెంట్గా చూసాం, జనసేన నాయకుడు శ్రీ కొణిదెల నాగబాబు గారు అడిగితే వరాలు ఇచ్చేవాళ్ళు దేవుడు, అడగకపోయినా వరాలు ఇచ్చేది pawankalyan అని చెప్పేసి జనసేన ఆవిర్భావ సభలో చెప్పడం జరిగింది. అయ్యా pawankalyan గారు, మేము బీసీ హాస్టల్ విద్యార్థులందరూ జిల్లా kadapa జిల్లా కలెక్టర్ వేదిక అడుగుతా ఉన్నాం. బీసీ హాస్టల్ విద్యార్థులకి తక్షణమే మెస్ ఛార్జీలు రోజుకి నూట యాభై రూపాయలు చేయండి. అదేవిధంగా బీసీ హాస్టల్ విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జీలు ప్రతి నెల ఐదు వందల రూపాయలు చేయండి. ఎందుకంటే ఈరోజు ఒక పేస్ట్ అయితేనేమి, ఒక బెడ్ అయితేనేమి, ఒక దువ్వెనైతేనేమి, ఒక బ్రష్ అయితేనేమి రేట్లు ఇరవై సంవత్సరాల ముందు ఒక విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఒక విధంగా ఉన్నాయి. మీరు మానవత కోణంలో మా బీసీ హాస్టల్ విద్యార్థుల కడుపు కోతను, ఆకలి కేకలను మీ గుండెతోన, మీ చెవులతోన విని మా బీసీ హాస్టల్ విద్యార్థులకి తక్షణమే మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నేను అందుకే చెప్పింది అట్లుంటే కదా వాళ్ళు ఇట్లా.
బీసీ రెండు నిమిషాలన్నా బీసీ హాస్టల్ విద్యార్థిగా తెలియజేస్తా ఉన్నాం.
మీరు మా మాట వినరు. ఇంకో క్వశ్చన్ ఇలా సార్
అదేవిధంగా రాష్ట్రంలో బీసీ లేడీస్ హాస్టల్ విద్యార్థులకి రక్షణ లేకుండా పోయింది.
ఏం చేయాలా?
మనం రీసెంట్ గా చూసాం, అనేక లేడీస్ హాస్టల్లో వాచ్మెన్ లేక, వార్డెన్ లేక, హెల్పర్ లేక బీసీ లేడీస్ హాస్టల్ విద్యార్థులు గర్భిణి అయ్యే పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. కావున తక్షణమే బీసీ హాస్టల్లో వేకెన్సీ ఉన్నటువంటి అన్ని పోస్టులను ఫిల్ చేసి మా లేడీస్ బీసీ లేడీస్ హాస్టల్ విద్యార్థుల మాన ప్రాణ రక్షణ కాపాడవలసిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
వాడు మన మాట వినరు, ఏం చేయాలా? హలో,
అదేవిధంగా భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మనకు కనపడతా ఉన్నాయి.
చెప్పినా?
ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫీజు సడలింపు ఉంది, కానీ బీసీ విద్యార్థులకు ఫీజు సడలింపు లేదు.
పంపిస్తున్నా.
బీసీ విద్యార్థులకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన ఫీజు ఓసీ విద్యార్థులకు సమానంగా ఉంది. మేము అడుగుతున్న ఏంటంటే, అనేక మంది బీసీ విద్యార్థులు ఫీజు కట్టుకోలేక ఒక ఎగ్జామ్ రాస్తే ఇంకో ఎగ్జామ్ రాయని పరిస్థితి ఈ రోజు రాష్ట్రానికి కనిపిస్తా ఉంది. గ్రూప్ వన్ రాస్తే ఆ విద్యార్థి గ్రూప్ టూ రాయలేకపోతున్నాడు, డిఎస్సి రాస్తే ఆ విద్యార్థి కానిస్టేబుల్ రాయలేకపోతున్నాడు, ఆ విద్యార్థి ఎస్వీ యూనివర్సిటీ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తే వెటర్నరీ యూనివర్సిటీ ఎంసెట్ రాయలేకపోతా ఉన్నాడు. కావున మేము కోరుకునేది ఏంటంటే, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఇచ్చిన ఫీజు సడలింపు విధంగానే బీసీ విద్యార్థులకు కూడా ఫీజు సడలింపించి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బీసీ విద్యార్థులు రాసుకునే విధంగా వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి మేము kadapa జిల్లా వేదిక డిమాండ్ చేస్తున్నాం. Thank you.